రాష్ట్రంలో అదేవిధంగా దేశంలో కుల జనగణన మీద ఈరోజు బలమైన చర్చ జరుగుతున్నది. ఈ చర్చ ఉద్యమ రూపం దాలుస్తున్నది. కుల జనగణన గత కొన్ని దశాబ్దాలుగా వస్తున్న డిమాండ్. ఇది 1941 వరకు కుల జనగణన జరిగింది. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కుల జనగణనను ఆపేసింది. కానీ కుల జనగణన జరగాలని చెప్పి జాతీయ స్థాయిలోని backward classes commission, first backward classes commission కూడా రికమెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా second backward classes commission, Mandal commission కూడా రికమెండ్ చేయడం జరిగింది. తర్వాత పెద్ద ఎత్తున సోషలిస్టులు కులగణన మీద ప్రభుత్వం మీద ప్రెషర్ తీసుకురావడానికి ట్రై చేసిండ్రు. కులగణన అనేది రాజ్యాంగపరంగా నిర్వహించాల్సిన కార్యక్రమం. రాజ్యాంగం అపాయింట్ చేసిన కమిషన్సే కులగణన చేయాలని చెప్తున్నాయి. రాజ్యాంగం ఆర్టికల్ 15(4), ఆర్టికల్ 16(4) ప్రకారం బ్యాక్వర్డ్ క్లాసెస్కు రిజర్వేషన్స్ ఇవ్వాలని అంటే ముందు ఓబీసీలను గుర్తించాలి. ఆ ఓబీసీల ఎంపవర్మెంట్కి, అడ్వాన్స్మెంట్కి ఆ కమిషన్ రికమెండేషన్స్ బేస్ చేసుకొని ప్రభుత్వం ముందుకు నడవాలి. ఓబీసీలను గుర్తించడానికి మొదటి కమిషన్ ప్రయత్నం చేసిన అది ఆనాటి ప్రభుత్వం రిజెక్ట్ చేయడం జరిగింది. రెండో కమిషన్ రికమెండ్ చేసినప్పుడు కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు 10 సంవత్సరాలు ఆ విధంగా పక్కకు పెట్టింది. జనతాదళ్ ప్రభుత్వం సోషలిస్టుల నాయకత్వంలో 1990 ఆగస్టు 7 నాడు మండల్ కమిషన్ రికమెండేషన్స్ను ప్రభుత్వం యాక్సెప్ట్ చేస్తున్నట్టు పార్లమెంట్లో విపి సింగ్ ప్రధానమంత్రిగా అనౌన్స్ చేయడం జరిగింది. మండల్ కమిషన్ 40 రికమెండేషన్స్ ఇచ్చినప్పటికీ రెండే రికమెండేషన్స్, మొదటిసారి ఒకటే రికమెండేషను, తర్వాత 2008లో రెండో రికమెండేషన్ను యాక్సెప్ట్ చేయడం జరిగింది. కులగణన అనేది రాష్ట్రాన్ని నిర్మాణంలో పెద్ద ఎత్తున ఉపయోగపడుతున్నది, రాష్ట్రాన్ని బలోపేతం చేస్తుంది, దేశాన్ని కూడా బలోపేతం చేస్తుంది. బ్యాక్వర్డ్ క్లాసెస్ను ఎంపవర్ చేయడం అంటే దేశాన్ని ఎంపవర్ చేయడమే, రాష్ట్రాన్ని ఎంపవర్ చేయడమే. కాబట్టి దేశాన్ని పెద్ద ఎత్తున అడ్వాన్స్ చేయగలిగే ఇలాంటి కులగణనను కొన్ని కులతత్వ శక్తులు పార్టీల రూపంలో అడ్డుకుంటున్నారు. దాన్ని బట్టి భారతదేశ అభివృద్ధిని వెనుకకు నెట్టేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, రాష్ట్ర అభివృద్ధిని కూడా వెనుకకు నెట్టేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం పెద్ద ఎత్తున కులగణన మీద ముందుకొచ్చింది. hyderabad నుంచి గ్రామస్థాయి దాకా పెద్ద ఎత్తున బ్యాక్వర్డ్ క్లాసెస్ కులగణన చుట్టూ ర్యాలీ అవుతున్నారు, ఉద్యమిస్తున్నారు. ఇది పెద్ద ఉద్యమంగా మారబోతున్నది. నేను అనుకుంటున్న వాళ్ళు కులగణన చేసినా చేయకపోయినా, వాళ్ళు ఓబీసీ గణన అంటున్నారు. ఓబీసీ గణన అంటే ఓబీసీలను డివైడ్ చేయడమే, వాళ్ళ మధ్య సమస్యలను సృష్టించడమే. కులగణన ప్రభుత్వం చేయాలి. కులగణన ప్రభుత్వం చేయకపోతే ఓబీసీలు ఈ ప్రభుత్వాన్ని డెఫినెట్గా పక్క పెట్టగలుగుతుంది. 28 వరకల్లా పెద్ద ఎత్తున ఓబీసీ పవర్ ఈ రాష్ట్రంలో రాబోతుంది. ఓబీసీ ప్రభుత్వం కేంద్రంగా ఈ రాష్ట్రం ముందుకు పోబోతున్నది.
అలా అంటే కావలసినటువంటిది ఏదైతుందో మనం న్యాయం చేయడం, అది రాజ్యాంగం ప్రకారంగా చేయడం. మరి రాజ్యాంగంలో ఏం చెప్పినారు, రాజ్యాంగం ప్రకారం మనం వెళ్తున్నామా వెళ్ళడం లేదా అనేది ముఖ్యమైన సమస్య. ఎందుకు వెళ్తున్నాము, ఎందుకు వెళ్తలేకపోతున్నాము అనేది కూడా మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది. అంటే వడ్డించేవాడు ఎవడు అనేది ప్రధానమైన సమస్య. వడ్డించేవాడు మనవాడైతేనేమో తను తన వాళ్ళకి పెట్టుకుంటాడు. ఇవాళ మొత్తం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అదే జరుగుతున్నది. అలా కాకుండా సామాజికంగా ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళకు భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా సోషియో ఎకనామిక్ పొలిటికల్ జస్టిస్ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది.